Praise the lord. ఫీబ్రవరి5 తేదీ 2025 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం సామెతల గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనం. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఐశ్వర్యవంతులు ధనఘనతలు యెహోవాయే. ఒకరు దరిద్రత నుండి దిశ తిరిగి దశపరులు కావాలన్నా దేవుని యొక్క చేతుల్లోనే ఉంటుంది. ఇవి పొందాలంటే మనిషి నడవడికను బట్టే. సోమరిగా ఇంట్లో కూర్చుని ఉంటే ఐశ్వర్యం వెతుక్కుంటూ రాదు. ఐశ్వర్యం రావాలంటే దేవుని సన్నిధిలో నివాసిగా ఉండాలి, ఆయన మార్గంలో పయనించాలి. అయితే చాలామందికి వచ్చే సందేహం ఏమిటంటే, దేవుని ప్రజలకు కాక ఇతరులు గొప్ప ఐశ్వర్యవంతులుగా ఉన్నారు కదా, మరి వారికి ఎలాగో వచ్చింది అని ఉండవచ్చు. అయితే మీరు సృష్టి ఆరంభం నుంచి చూస్తే దేవుని బిడ్డలే ఈ యొక్క ప్రపంచంలో ఐశ్వర్యవంతులుగా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. వారు కలిగిన దేశాలే రాజ్యములుగా ఉన్నవి. అలాగే మన దేశంలో చూస్తే దేవుని నమ్ముకొనక ముందు, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మన ప్రతి కుటుంబాలలో ఆర్థిక పరిస్థితులు, ఇతర పరిస్థితులు ఏ విధంగా యేసుక్రీస్తు మార్పారో తెలుస్తుంది కదా. దేవుడు మనల్ని ఎంత గొప్పగా ఆశీర్వదించి ఐశ్వర్య ధనఘనతలతో ఆశీర్వాదాలతో నింపుతున్నాడో ఇట్టే అర్థమవుతుంది. ఐశ్వర్యం అంటే ఒక్క ధనమే కాదు, బంగారమే కాదు, ఆరోగ్యం, ఆయుష్, క్షేమము, నిమ్లత, శాంతి, సమాధానం, పిల్లలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. అలాగే ప్రార్థనలకు జవాబు నెరవేర్పు, సంపూర్ణమైన భక్తి, విశ్వాసం, పరిశుద్ధాత్మను పొందుట, ఇవన్నీ ఐశ్వర్యమే. అయితే ప్రార్థించకుండా, దేవుణ్ణి అడగకుండా సోమరిగా ఉంటే ఐశ్వర్యం వచ్చి పడిపోదు. ఆయన ఎదుట మోకరిల్లగలగాలి. ఆయనకు మొరపెడితే, ఆయన మనకు సమీపంగా ఉంటే ఏమడిగినా ఇచ్చివేయువాడు తండ్రి. అవును, ఇప్పటి నుండైనా మనకి ఏది కావాలో ఆయనను కోరుకుంటే ఆశగును ప్రాణంను దేవుడు తప్పకుండా తృప్తిపరిచి ఉన్నతమైన స్థానంలో పెట్టి ఉన్నతమైన ఈవులతో నింపి గొప్ప తలాంతులు, ఐశ్వర్యములు, ధనఘనతలను ఇచ్చేవాడై ఉన్నాడు. అందుకోవడానికి ఈ వాగ్దానం వింటున్న ప్రతి కుటుంబం, ప్రతి ఒక్కరి జీవితంలో, మీ కుటుంబాలలో దేవాది దేవుడు పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదములు వర్షింపచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.